తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ హోలీ గురించి. అసలు హోలీ ఎందుకు జరుపుకుంటారు, దాని వెనక ఉన్న ఆంతర్యం ఏంటి, ఆ కథా కమామిషు ఏమిటి, వీటన్నిటి గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
అమ్మ, హోలీ అన్నది చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరు జరుపుకుంటూ ఉంటారు. అది ఏంటా అన్నది మాత్రం పక్కన పెట్టేసి రంగులు చల్లుకోవడం అన్నది మాత్రం ప్రధానంగా అయితే కనిపిస్తుంది. అసలు హోలీ అంటే రంగులు చల్లుకోవటం అన్న దీని వెనక ఉన్న ఆంతర్యం ఏంటంటారు?
తప్పకుండా. అంటే దీంట్లో నా ఆంతర్యం ఏంటి చెప్పుకునే కంటే ముందు ఒక విషయం మనం మాట్లాడుకుందాం.
ఉమ్.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాంత ఆచారం ఉంటుంది కదా! ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతి, ఒక విధానాన్ని అనుసరిస్తున్నారు పెద్దవాళ్ళు. ఈ ప్రాంతం అంతా మేము ఇలా చేద్దాం అని కట్టుబడి వాళ్ళు ఆ నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ విధంగా పండగలు జరుగుతుంటాయి. ఈ హోలీ అనే పండగ కూడా ఒక ప్రాంతానికి చెందింది. అది మనం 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 అవగాహన చేసుకుని అది మనం కూడా చేసేసుకుంటున్నాం అనుకోండి. మనం ఏదైతే పండగ చేసుకుంటామో మనందరి తెలుగు వాళ్ళందరికీ, ఆంధ్రాలో అందరికీ అందరికీ పండగలు అంటే ఏంటి? తెలుగు వాళ్ళకి పండగ అంటే భోగి, సంక్రాంతి, కనుమ.
ఉమ్. ఉమ్.
సో భోగి రోజు ఏం చేస్తాము?
భోగి మంటలు వేసుకుంటాం.
భోగి మంటలు ఎందుకు వేస్తాం మనం? భోగికి ముందు నెలకండ అని చెప్పేసి పదిహేను రోజులు చక్కగా ముగ్గులు వేసి, రంగువల్లి ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతాం.
ఉమ్.
సో చేతితో గొబ్బెమ్మలు చేయడం ఏంటంటే మన పాప కర్మలు తొలగించమని అర్థం.
ఉహుం.
సో నేను అన్నిటికంటే ముఖ్యమైనది పుట్టుకుంటున్నాను. అది ఏంటి అంటే ఆవు మన మలమూత్రాలు.
ఆవు పేడ.
సో అవి ముట్టుకొని దాన్ని తీసుకొని కల్లాపు వేసి ముగ్గు వేసి ఆ ముద్దను పెడుతున్నాం.
ఉమ్. ఉమ్.
అంటే గోవుని పూజిస్తే ముక్కోటి దేవతల్ని పూజించినట్టు లెక్క.
ఉమ్.
ఆ మలాన్ని పట్టుకుంటే, ఆ ఆవు పేడని మనం ముట్టుకుంటే లక్ష్మీ అమ్మవారిని మనం పట్టుకున్నట్టు, ఆవిడని పట్టుకొని అడిగినట్టు అనమాట.
ఉహుం.
అంటే ఆ దాంట్లో ఆ ఆవిడ ఉంటుందంట.
ఉహుం.
ఆ ముద్ద ఆ ఆడపిల్లలు పట్టుకొని చేస్తూ ఉంటే ఆవిడ వాళ్ళని వరిస్తుందంట. అందుకని పిల్లలతో చక్కగా ఆ గొబ్బెమ్మలు చేపించేవాళ్ళు.
ఉమ్.
సో గొబ్బెమ్మలు చేపించి ఇరవై ఒకటి, నలభై ఒకటి, యాభై ఒకటి, నూట ఎనిమిది చేపించేవాళ్ళు.
ఉమ్.
సో అన్ని గ్రహశాంతులు అవ్వడానికి వాళ్ళకి వాళ్ళ చేతులతో చిట్టి చిట్టి చేతులతో కూడా చేసేవాళ్ళు చిన్న చిన్న గొబ్బెమ్మలు.
ఓహో. ఆ.
ఆడవాళ్ళు పెద్ద పెద్ద గొబ్బెమ్మలు చేసేవాళ్ళు. ఈ గొబ్బెమ్మ చేస్తే మన గర్భంలో ఉండే ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్య తీసేస్తుందంట.
ఉమ్.
సో గర్భ సమస్యలు ఏవైతే ఆడవాళ్ళకు ఉంటాయో ఆ సమస్యలన్నీ పోయడానికి ఈ గొబ్బెమ్మలు చేయడం చేయడం ఆ కార్యక్రమాలు ప్రారంభమై ఇది భోగి రోజున ఆ భోగి మంటలు ఈ పేడ ముద్దలు మొత్తం అన్ని ఒక ఉండలా కట్టి దండలా చేసి ఆ దండని ఆ భోగి మంటలో వేసేవాళ్ళు.
ఉమ్.
వేయగానే వీళ్ళ కర్మలన్నీ దాంట్లో దహించిపోతాయి.
ఓ.
సో వీళ్ళకున్న ఆలోచనలు ఏవైతే నెగిటివ్ ఆలోచనలన్నీ పోయి పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, భోగభాగ్యాలు ఇస్తుందని భోగి పండుగ చేస్తాం.
ఉమ్. ఉమ్.
అలాగే హోలీ వాళ్ళు హోలికా దహనం అని చెప్పి ఆ ముందు రోజు వాళ్ళు ఈ చుట్టూ ప్రదక్షిణాలు చేసి వాళ్ళలో కొన్ని కొన్ని పదార్థాలు వాళ్ళు కూడా వేస్తారు. వాళ్ళు కాస్త అటుకులు, పేలాలు, బెల్లం అలాంటివి వేసేస్తుంటారు.
ఉమ్. ఉమ్.
అంటే కోరికలు, కామ్యము, ఆ తర్వాత వాళ్ళు ఉండే మనసు స్థిరంగా లేకుండా మానసికమైన ఇబ్బందులు పడేవాళ్ళు, అంటే మానసిక రుగ్మతలతో బాధపడేవాళ్ళు ఏవైతే వాళ్ళు కాస్త అటుకులు నమస్కారం చేసి వేస్తారు.
ఉమ్.
దాంట్లో వేస్తే ఆ మానసిక స్థితి డెవలప్ అవుతుందని.
ఉమ్. ఉమ్.
ఇది వాళ్ళ ప్రాంతం.
ఇలా చేసి ఒక రాక్షసుని వధించాం గనక ఆ రోజు ఆ పండగ చేసుకోవాలని వాళ్ళు ఆ ప్రాంతంలో వాళ్ళ సంతోషాన్ని వెదజల్లుతూ ఉంటారు.
ఉమ్.
రంగు విషయంలో వచ్చేప్పటికి వాళ్ళు ఏంటంటే నవగ్రహాలకి ఏవైతే ఉన్నాయో ఈ నవగ్రహాల రంగులు వీళ్ళు తీసుకుంటారు.
ఉమ్.
అయితే దీనికి కథ ఏంటి మూలం కదా, హోలీ హోలీ రోజే కామదహనం జరిగింది అని ఏంటి బా కాముడు అంటే మనకి మన్మధుడు ఖచ్చితంగా కామంతో శివుడు ఆ అమ్మవారిని చూడాలనే ఉద్దేశంతో ఒక కామబాణాన్ని వదిలితే శివుడు కళ్ళు తెరిచి చూడగానే భస్మం అయిపోయాడని, భస్మం అయిపోతే ఆ రతీదేవి వచ్చి శివుడిని వేడుకుంటుంది, స్వామి వాళ్ళందరూ అడిగితే చేశాడు నా భర్త, నా భర్తను ఎందుకు మీరు శిక్షించారు, వాళ్ళు చెప్పింది ఆయన చేశారు కదా అని చెప్పి ఆవిడ కోరుకుంటే నీకు మాత్రం కనిపిస్తానని వరం ఇచ్చిన రోజు.
ఉమ్. ఓహో.
సో ఆవిడకి మాత్రమే ఆ మన్మధుడు కనిపిస్తాడు, మిగతా వాళ్ళకి కనిపించడు. సో ఆ కనిపించే రోజుని ఆవిడ మళ్ళీ ఆనందంతో అప్పుడు వసంతం అని చెప్పేసి ఈ వస ఈ కొన్ని పుష్పాలతో చేసిన నీళ్ళు వస్తాయి, రంగురంగు నీళ్ళు. ఆ నీళ్ళు ఆవిడ స్నానం ఆచరించి ఆ విదజల్లుతూ ఆ వాళ్ళిద్దరూ మళ్ళీ బతికారు కనుక ఆనందంతో వేసుకుంటారు. అలా ఎవరైతే చేసుకుంటారో భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్యోన్య దాంపత్య జీవితం ఉంటుందని చెప్పి వీళ్ళు నార్త్ ఇండియన్స్ బాగా నమ్ముతారు దాన్ని. ఆ రోజు వాళ్ళు చేసేది ఏంటంటే వసంతం అంటే వాళ్ళకి pink colour colour pink colour ఆ కలర్ దేనికి వాడతాం అంటే రవిగ్రహానికి.
ఓకే.
సో వాళ్ళ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇద్దరూ కొన లీడర్స్గా ఉండడానికి, ఒక ఒకరి మాట ఒకరు వినడానికి, బాధ్యతగా ఉండడానికి ఆ పింక్ కలర్ రంగుని పోసుకుంటారు అనమాట, పట్టుకుంటారు వాళ్ళు. భార్య భర్త ఇద్దరు పోసుకుంటారు. పసుపు రంగు అది గురువు అధిపతి పసుపు రంగుకి. సో పసుపు ఎందుకు వేసండి, సంతాన భాగ్యం కోసం, సంతానం కలగడానికి. కొత్తగా దంప వివాహం అయిన తర్వాత దంపతులు ఇద్దరు ఖచ్చితంగా భార్య ఏమో పసుపు రంగుని, భర్త ఏమో పింక్ రంగుని ఇద్దరికి పూసుకుంటారు. అది వాళ్ళ పండగలో చేసే ప్రభావం. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళలో వసంతం అని చెప్పేసి ఈ పింక్ కలర్ పొడి వేసి ఆ నీళ్ళు జల్లి అందరూ వసంతం అని చెప్పి ఆడతాం, వసంతం అని చెప్పేసి. అది ఇప్పుడు తీసేశారు. ఇప్పుడు ఏదో మనకి మెహందీ ఫంక్షన్స్, సంగీత ఫంక్షన్స్ అని వచ్చేసాయి కదా. పూర్వము వరపూజ, వసంతము అని చెప్పేసి అనేవాళ్ళు. వసంతం అంటే ఏంటంటే పింక్ కలర్ వేసి ఆ రంగు నీళ్ళు, అంది పసుపు నీళ్ళు, రంగు నీళ్ళు, ఈ పింక్ కలర్ నీళ్ళు, ఈ ఈ గులాబీ రంగు నీళ్ళని కలిపి ఆ నీళ్ళతో విసిరేవాళ్ళు. ఈ పసుపు నీళ్ళు అబ్బాయి మీద పడితే తొందరగా వివాహం అయిపోతుంది, ఈ ఈ గులాబీ రంగు నీళ్ళు అమ్మాయి మీద పడితే అమ్మాయికి వివాహం అయిపోతుంది. సో మంచి అనుకూలమైన దాంపత్య జీవితంతో మంచి హస్బెండ్ వస్తారని చెప్పి ఇలాగా ఒకటి ఉండేది, పెళ్ళిళ్ళు ఆడేవాళ్ళు. అది కాలాంతరం మరుగై అది మొత్తం వెళ్ళిపోయింది అనుకోండి. అయితే ఈ హోలీ పండుగ వీళ్ళు చేసే విషయం ఏంటంటే కాస్త ఇలా ఇలా పూసుకొని బొట్టు పెట్టుకొని కొత్త వస్త్రాలు వేసుకొని చేస్తారు అంతే. దాన్ని సంతోషంగా అందరూ కూడా కావాలి అని చెప్పి నవగ్రహాలకి అధిపతులుగా. అప్పుడు మనలో ఒక కోరిక ఒకటే సరిపోదుగా, అన్నీ కావాలి, ఉద్యోగం కావాలి, పదవులు కావాలి, ఎవి కావాలి అని చెప్పేసి అన్ని రంగులు వాడతారు. నీళ్ళ రంగు వేసుకుంటారు. ఏంటంటే ఎటువంటి కర్మ వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా దాన్ని భరించే శక్తిని మాకు ఇవ్వు స్వామి అని చెప్పడానికి మాత్రమే ఆ రంగు వేసుకునేది, ఆ రంగుతో వాడతారు. సో అంటే ఏంటంటే మనకు కష్టం వచ్చింది, నాకు ఈ కష్టాన్ని తీసే అని అనకూడదు, ఈ కష్టాన్ని భరించి దాన్ని నేను ఎలాగైనా ఎదుర్కొనే శక్తి నాకు ఇవ్వని ప్రార్థించాలి.
ఉమ్.
ఆ ధైర్యం కోసం ఈ బ్లూ రంగు వాడతాం, ఆ రంగు వేసుకునేవాళ్ళు.
ఉమ్.
సో గులాబీ రంగు వేస్తే అధికారాన్ని ఇమ్మని గులాబీ రంగు వేసుకునేవాళ్ళు.
ఉమ్.
అలాగే పసుపు రంగు శుభాన్ని ఇమ్మని చెప్పి ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఇచ్చేవాళ్ళు, ఆ రంగు వేసుకునేవాళ్ళు చెప్పేవాళ్ళు. తర్వాత ఆకుపచ్చ రంగు ఎప్పుడు బుద్ధి ప్రచోదయంతో వెలగాలని చెప్పి మంచి మంచి పనులకే చేయాలి, బుద్ధిని వాడాలి కానీ చెడు పనులకి వాడకూడదు అని అర్థం.
ఉమ్.
ఇలాగే ఇది తొమ్మిది రంగులు తొమ్మిది గ్రహాలకి వాళ్ళు పెట్టి ఆ రోజు పూజ చేసి ఈ నవగ్రహాలు ప్రార్థన చేసి వాళ్ళు రంగుల రూపంలో ఈ జల్లు ఈ వెదజల్లు ఈ జల్లుకోవడం అనేది జరుగుతుంది.
ఉమ్.
అది వాళ్ళు ఆడుకునే ఆట.
ఓకే.
మన సంక్రాంతి పండగకి ఎలా బట్టలు పెట్టి పెద్దవాళ్ళకి నమస్కారం చేసి పెద్దవాళ్ళని గుర్తు చేసుకొని చేస్తామో, వాళ్ళు హోలీ పండుగ రోజున అందరికీ ఇంట్లో ఇల్లు పాదిరి స్వీట్స్ తిని అందరికి బట్టలు పెట్టుకుని వాళ్ళ కార్యక్రమం ఇది.
ఉమ్.
ఒక ఆచార ప్రాంత ఆచారం. మన ఆచారంలో భోగి సంక్రాంతి, వాళ్ళ ఆచారంలో హోలీ, అది వాళ్ళది.
ఉమ్.
సో దాన్ని కాస్త తీసుకొచ్చేసి మొత్తం అందరూ హోలీ పూసుకుంటే తప్పే ఉంది, కరెక్ట్ కదా, ఈ రంగు పూస్తే ఏమైంది తప్పు నీకు, ఈ రంగు నీకు పోస్తే నువ్వు నువ్వు కూడా సంతోషంగా ఉంటావు, అంది నీ సంతోషం కోసం నేను పూస్తున్నా అని చెప్పి నీకు పింక్ కలర్ పోసావంటే మీకు ఈ సంవత్సరం అంతా అధికారం వస్తుందని అర్థం.
ఓకే. ఉమ్. ఉహు.
గ్రీన్ పోస్తే నీ బుద్ధి బాగా పనిచేస్తుందని అర్థం.
ఉహు.
పసుపు రంగు పూసామంటే శుభాలు జరుగుతాయని అర్థం. వివాహం అయిన వాళ్ళకి సంతాన యోగం కలుగుతుంది. సో వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే అవకాశం ఉంటుంది ఈ పసుపు రంగు పూస్తే.
ఉమ్.
అలాగే బ్లూ రంగు పోస్తే ఏదైనా కష్టం వస్తుంది జాగ్రత్త తట్టుకోని అర్థం.
ఓహో.
సో ఆ నీలం రంగు వంటించుకో అంటించుకోకుండా పరిగెట్టేవాళ్ళు.
ఓకే.
గ్రీన్కి పింక్కి పరిగెట్టేవాళ్ళు కాదు, రాయించుకునేవాళ్ళు. కానీ నీలం పట్టుకుంటే పరిగెట్టేవాళ్ళు. ఒరే బాబు నాకు పోయిరా బాబు ఈ సంవత్సరం నేను భరించను అలాంటి కష్టాలు చెప్పి పరిగెట్టేవాళ్ళు.
ఆహా. ఓ.
ఆ పరిగెట్టే పరుగుల్లోని ఈ ఆటల్లో ఆడడమే ఈ నలుపు బ్లూ, ఈ తర్వాత ఈ నీలం రంగుని, తర్వాత అన్నిటికంటే ఎరుపు రంగుని.
ఉమ్.
అంటే అగ్రెసివ్గా ఉండకూడదు.
ఉహు.
ప్రతి మనిషి ఆలోచించాలి కానీ ఆ సొంత నిర్ణయాలు వెంటనే తీసేసుకుని అప్పుడు చేశారు అనుకోకూడదు. అది ఎరుపు రంగు.
ఉమ్. ఉహు.
సో ఇవి దగ్గర రానికుండా పరిగెట్టేవాళ్ళు, ఈ రంగులు మాకు వేయకని చెప్పేసి.
ఉహు.
సో ఈ పింక్ పట్టుకుంటే ఏ వేసుకునేవాళ్ళు కాదు, పింక్ ఎవరు పట్టుకునేవాళ్ళు కాదు, ఎల్లో పట్టుకునేవాళ్ళు కాదు, నీలం రంగుని ఎక్కువగా ఈ ఎరుపు రంగుని పట్టుకొని పరిగెట్టేవాళ్ళు.
రెడ్. ఉమ్.
దాన్ని పట్టించుకో దాన్ని అంటించుకోకూడదని పరిగెట్టేవాళ్ళు. ఇది ఆట.
ఉహు. ఓకే.
దీన్ని కాస్త అది ఏదో విధంగా చేసేసారు.
అవును.
అయితే మన పూర్వ కథ ఏంటంటే కామదహనం అయిన రోజు అంటారు.
ఉమ్.
అంటే కాము అనే ఆ తనకున్న కోరికల్ని కామాన్ని దహనం చేస్తాడు శివుడు.
ఉమ్.
అంటే మనిషికి ఉండాలి కోరిక, కానీ దానికి మించిన ఉండకూడదు. అంటే ఇప్పుడు మనం ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు చేసుకునేది సంసారం, కానీ వేరే వాళ్ళతో చేస్తే అది వేరే అర్థం వస్తుంది.
ఉమ్. ఉమ్.
అలాంటి కోరిక కలగకూడదు. ఇప్పుడు మామూలుగా పూర్వం ఏంటంటే ప్రతి ఆ స్త్రీని చూడగానే అదే కోరిక వచ్చేస్తుండేది వాళ్ళకి.
ఉమ్.
ఎందుకంటే ఒక ఆ టైం అలా నడిచింది మన్మధుడు చేసిన వ్యవహారం వల్ల, అంటే ఒక పని వల్ల.
ఉహు. ఉమ్.
సో అందరికీ అదే బుద్ధి కలుగుతుంది, ఆలోచన.
ఉమ్.
అలా అయితే మరి అప్పుడు అక్కడ సంసారము కట్టుబాటు అనేది ఉండదు కదా.
ఉమ్.
దాన్ని అంతం చేయాలని చెప్పి పరమేశ్వరుడు దహించాడు. అది ఒక కథ.
ఉమ్.
సో ఈ విషయంలో పార్వతి అమ్మవారు శివుడు చూడట్లేదు, పార్వతి అమ్మవారు చాలా ఏళ్ళ నుంచి సేవ చేస్తుంది, స్వామివారి కళ్ళు తెరవాలని చెప్పి అసలు స్వామివారికి పార్వతి అమ్మవారి మీద అవగాహన అంటే అలాగా కోరిక కలగాలనే ఉద్దేశంతో చేయించారని చెప్పి ఇది ఒక కథ. సో ఇందులో ఏది కథ కరెక్టా అనేది అన్ని కథలు కరెక్టే. సో ఏంటంటే ఒక రా మెటీరియల్ ఉంది, అది ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనాలిసిస్ చేస్తారు అంతే.
అంతే.
వాళ్ళు వాళ్ళ విచక్షణతో వాళ్ళు ఆలోచించి దాన్ని అలా ఒకరేమో ఈ విధంగా, ఒకరు ఈ విధంగా. మూలం అయితే ఏంటంటే మన మనలో ఉన్న కామ క్రోధాన్ని దహనం చేసిన రోజు. అంటే కామం అనేది ఏంటి అంటే మనకున్న కోరిక కన్నా అతిమించిన కోరికల్ని దహనం చేసిన రోజు.
చేసేయాలి.
తర్వాత కోరికలు ఏంటంటే మనకున్న కోరిక ఏదేదో సామాన్యం కోరిక, సంతానం కావాలి సామాన్యం కోరిక, ఇల్లు కావాలి మామూలు మంచి న్యాయమైన కోరిక, ఒక ఇంట్లో కలిసి ఉండాలనుకున్నాం, ఒక్కొక్క కుటుంబంతో ఉండాలనుకున్నాం, అది సామాన్యం కోరిక. లేదు నాకు నాలుగైదు కుటుంబాలు కావాలంటే అది అత్యాసమైన కోరిక.
అత్యాస.
అలాంటివి దహనమైన రోజు ఈ హోలీ హోలీ రోజున అలాంటి దహనం చేయాలి. సో అలా ఎవరైనా చేస్తే మనం వెళ్ళి ప్రదక్షిణాలు చేసి మాకు అలాంటి ఆలోచన ఎప్పటికీ రాకూడదు, కుటుంబం చిన్న చింత లేని కుటుంబం సంతోషంగా ఉండాలి అనుకున్నది అలా ఉండాలని చెప్పి ఆ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఏదైనా పొరపాటున కొంచెమైనా మనుషులు సహజంగా వస్తాయి కదా, అలాంటి ఆలోచన ఏమైనా ఉంటే కూడా పోతాయి అంతే. ఇది పండగ విషయం అయితే.
ఓకే.
దీన్ని రౌడీజం చేసి చాలామంది బళ్ళు ఆపేసి మరి రాసేస్తూ ఉంటారు మొహాలకి, అది చేయకూడదు.
అవును.
అలాగా ఎదుటి వాళ్ళ మనసుని గాయం చేస్తే దానికి పడే దోషాలు మామూలుగా కర్మలు కాదు, అవి ప్రారబ్ధ కర్మల కింద మారుతాయి. ఇప్పుడు నీకు నచ్చలేదు నచ్చలేదు నాకు వద్దమ్మా అంటే కూడా బలవంతంగా వచ్చి పూసేసాను, అప్పుడు మీరు మనసులో చాలా బాధపడుతుందా, ఇవాళ నాకు షూట్ ఉంది, పని ఉంది, ఈవిడ వచ్చి పూసేసింది నాకు అని చెప్పేసి మన మనసు బాధ, ఆ మనసు మానసికమైన బాధపడినందుకు ఆ శిక్ష నాకు అనుభవించాలి నేను.
అవును.
అది ఈ జన్మ కాకపోయినా వచ్చే జన్మైనా జన్మ జన్మలకి ఈ కర్మ అనేది వడ్డీతో రూపంలో పెరుగుతుంది. అంటే ఒక అప్పు తీసుకుంటే ఆ అప్పు ఇవాళ తీర్చమండి అంటే సరే ఎప్పుడు తీరుస్తారో అప్పటి వరకు మేము వడ్డీ వేసుకున్నాం అంటారు. సో ఆ వడ్డీ పెరుగుతుంది కదా, అప్పు వడ్డీ ఈ రెండు కలిపి చక్కెర వడ్డీ, అలాగే కర్మ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మేము ఏ పాపం తెలియదు మేము తెలిసి చేసినా తెలియచేసినా ఏదైనా పాప ఉంటే కూడా ఈవైనా పోవాలి స్వామి అని చెప్పి నమస్కారం చేసి ఆ దహనం ఆ చుట్టూ ఆ ప్రదక్షిణ చేస్తాం, అగ్ని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పులు ఏమైనా ఉంటే క్షమించు మన్నించు అని చెప్తే దాంట్లో దహనం అవుతాయి. అంటే మనం తెలియక చేసిన తప్పులు ఏమైనా పొరపాటున ఏమన్నా మనసు ఇప్పుడు కాదని చెప్పాము, కా లేవని చెప్పాము, ఫోన్లో మనకు వాళ్ళతో మాట్లాడించడం లేక వేరే వాళ్ళ ఫోన్ ఎత్తించి ఏమంటే వాళ్ళు లేరండి అని చెప్పి చెప్పించాము వాళ్ళ చేత, ఇవన్నీ పాపాల కింద వస్తాయి. ఇలాంటివి ఏవైనా ఉంటే ఆ దోషాలు పోమని ఆ రోజు ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని ఆ రంగులు మనం మనకు తెలిసిన వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళు కళ్ళ కళ్ళకి అంటే వాళ్ళు పూర్వం ఏంటంటే ఇలా ఇలా తీసి ఇలా రాసేవాళ్ళు, ఎవరు వస్తే వాళ్ళకి ఏది రాస్తే అది ఆ సంవత్సరం అంతా జరుగుతుంది అర్థం.
చూడకుండా రాసేవారు,
చూడకుండా రాసేవాళ్ళు. జస్ట్ అది రంగు తీసి ఇలా రాసేవాళ్ళు. ఆ రాసినప్పుడు ఇది ఇక్కడ ఏం జరిగిందో అంతే, ఏది అంటుకుందో అది ఇక్కడే మాత్రమే. కానీ ఇలా ఒళ్ళంతా పూసుకోవడాలు, నీళ్ళతో కొట్టుకోవడాలు అలాంటివి ఏం లేవు. పూల బంతితో వర్ష వసంత ఉత్సవం చేశారు. బంతులు అంటే పూలన్నీ పూలన్నీ బంతుల్లా చేసి అవన్నీ ఒక నీళ్ళలో వేస్తే ఆ పూలకున్న రంగులన్నీ ఆ నీళ్ళలో కలిసి ఆ రంగులతో ఆడారు.
అది దేవతలు ఒక రోజు ఆడారు.
ఓకే.
అది కూడా అది ఈ రోజే అన్నమాట.
ఆహా!
సో, అందుకని వాళ్ళు ఆడారు కనుక మనం ఆడుతున్నాం.
హ్మ్.
వాళ్ళు ఆడింది మన్మధుడు మళ్ళీ బ్రతికాడు అని చెప్పి ఆనందంతో ఆడారు.
ఓకే. ఇంత ఆంతర్యం, ఇంత కథ కూడా ఉందన్నమాట హోలీ వెనక మనకి.
ఉంది. ఉంది. చాలా పెద్ద కథ ఉంది నాన్న.
హ్మ్.
అంటే పెద్ద మూలం చాలా పెద్దదుంది.
హ్మ్.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఋషి ఈ కథని మార్చి మార్చి రాశారు.
రాస్తారు.
ఒకరు దాంట్లో ఇలాగా, ఒక దాంట్లో ఇంకొకలా రాశారు.
ఆహా!
ఇంకో దాంట్లో ఇంకొకలా రాశారు.
హ్మ్.
అలా మాట. ఈ సో, మనం తీసుకునే ఏమి తీసుకోవాలనుకుంటే మనకి ఏది కావాలో అది తీసుకోవాలి.
హ్మ్. <chuckles>
ప్రస్తుతం ఉన్న కాలంలో ఉండే మనుషులందరికీ రేపు ప్రపంచంలో పిల్లలకి రేపు వచ్చిన రాబోయే తరాలకి హోలీ పండుగ అనేది ఒక రంగుల పండగ కాదు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఉన్న ఆంతర్యం ఇది అని చెప్పుకోవడానికి ప్రాక్టికల్‌గా చెప్పాను నేను అంతే.
హ్మ్. ఓకే అమ్మ.
అర్థం అవ్వడానికి.
ఓకే అమ్మ. హోలీ పండుగ రంగులు పూసుకోవడం వెనక ఆంతర్యం గురించి, ఆ కథ గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.